ఈ ట్రిక్ను ఉపయోగించి గంటలో నూట ఎనభై చెక్కలు చేశామండి నేను మా చిన్నబాబు కలిసి. పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా కుదిరాయండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా ఒక గిన్నెలో వన్ లీటర్ వాటర్ తీసుకొని స్టవ్ పై పెడుతున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో వన్ కేజీ బియ్యం పిండి అండి, ఇంకా ఏమీ కలపలేదు, కేవలం బియ్యం మాత్రమే పట్టించుకొచ్చిన పిండి. కిచెన్లో వంటకట్ట పైన మా చిన్నోడు కూర్చొని ఉన్నాడు. వాడే ఫస్ట్ అడిగాడు, మమ్మీ అప్పలు మురుకులు చేయక చాలా రోజులైంది మమ్మీ చెయ్యి అని. ఇప్పుడు పిండిలో త్రీ టీ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను.
ధనియాల పొడి
నువ్వులు
నూగులు నూగులు నూగు
నువ్వులు కాదు, నువ్వులు
నువ్వులు నువ్వులు.
నువ్వులు నువ్వులు. ఇలా మాట్లాడుకుంటూ చేస్తున్నాం అనమాట. పల్లీలు ఆల్రెడీ వేయించాను, వేయించి కాస్త రోట్లో వేసి దంచుకున్నాను అనమాట. పొట్టు తీసేసి పల్లీలను కూడా వేసుకుంటున్నాను. పావు కప్పు పల్లీలు. పల్లీలు వద్దనుకుంటే ఒక టెన్ మినిట్స్ నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు మరిగే నీటిలో టూ టీ స్పూన్స్ కారం పొడి, టూ టీ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. ఏంటంటే స్పూన్ అనేది చిన్నగా ఉండింది, టీ స్పూన్తో అయితే టూ టీ స్పూన్స్ కారం పొడి, టూ టీ స్పూన్స్ ఉప్పు, అలాగే one teaspoon ginger garlic paste వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ మరిగే నీటిని పిండిలో వేసుకోవాలి. ఈ పిండిలో కావాలంటే కాస్త పసుపు కూడా వేసుకోవచ్చండి, వద్దు అనుకుంటే ఇలా ఒకసారి బాగా కలపాలి. పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా ఒకసారి పిండిని మొత్తాన్ని కలిపిన తర్వాత మనం మరిగించుకున్న నీటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో కలపాలి. చెయ్యి అస్సలు పెట్టకూడదండి, చెయ్యి కాలిపోతుంది. చాలామందికి తెలుసు, సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా ఇలా సింపుల్గా చెప్తున్నానండి. ఇలా పిండిలో వాటర్ మొత్తం వేసి స్పూన్తో కలిపాక పిండి మొత్తం ఏం తడవదండి, ఇలా కాస్త పొడి పొడిగా ఉంటుంది. ఆ పిండిని కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒకేసారి మొత్తం పిండిని కలపకూడదు, పిండి మెత్తగా అవుతుందన్నమాట. కొద్ది కొద్దిగా పిండిని కలుపుకుంటూ చేసుకోవాలి. మా చిన్నబ్బాయికి మురుకులు అప్పలు తినడం ఇష్టమే, చేయడం ఇష్టమే అండి. వాడికి టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే చాలా హెల్ప్ చేస్తాడు. మురుకులు అప్పలు చేసేటప్పుడు మురుకుల పీటతో ఒత్తడం కానీ ఉల్లెలు చేయడం కానీ అలా చేస్తాడనమాట.
ఈ ట్రిక్ని ఉపయోగించి నూట ఎనభై చెక్ చెక్కలు చేశానని చెప్పాను కదండి, ఇదే ట్రిక్ అండి. ఇదిగోండి, పెద్దది ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇలా ఆయిల్ రాసుకొని పెద్ద సైజు పిండిని తీసుకొని ఇదిగోండి ఇలా చపాతీలా మొత్తాన్ని ఒత్తుకోవాలి. మనకు సన్నగా కావాలంటే సన్నగా ఒత్తుకోవచ్చు, లావుగా కావాలంటే లావుగా ఒత్తుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలో చెక్కలు ఆ సైజ్ తీసుకోండి. మా బాబు అయితే చిన్నగా చేద్దాం మమ్మీ అని అన్నాడు. ఇదిగోండి గ్లాస్ ఇస్తే ఇలా కట్ చేస్తున్నాడు. చాలా సింపుల్ ప్రాసెస్, ఫాస్ట్గా అయిపోతుంది. చిన్న పిల్లలు కూడా చేస్తారండి. ఎంత ఈజీగా అయిపోతుందో చూడండి. నాకైతే ఈ ట్రిక్ చాలా బాగా నచ్చింది. ఏంటంటే తొందరగా అయిపోతుంది. పూరి ప్రెస్తో ప్రెస్ చేసి తీసి మళ్ళీ ఆయిల్ పెట్టి మళ్ళీ పెట్టి ఇదంతా ప్రాసెస్ అనిపించింది. ఇలా అయితే చాలా సింపుల్గా అవుతుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. చిన్న పిల్లలు కూడా చేయగలుగుతారు. చాలా బాగుందండి. తొందర తొందరగా కూడా ఎక్కువ చెక్కలు చేసాము. కొందరు అప్పాలు అంటారు, కొందరు చెక్కలు అంటారు. మా సైడ్ అయితే అప్పాలు అంటారండి. మీకు అందరికీ తెలియడం కోసం నేను చెక్కలు అని చెప్తున్నాను. ఇదిగోండి మా వాడు చేసి నాకు చేతికి ఇస్తున్నాడు, నేను కూడా తీసుకొని వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా అన్నీ ఇలా చేసామండి. ఒకవేళ ప్రెస్ చేసే గిన్నెకు కానీ గ్లాస్కు కానీ పిండి అంటుకుంటుంది అనుకుంటే ఇదిగోండి ఇలా ప్రెస్ చేసే ముందు ఒకసారి వేడి నూనెలో ఇలా డిప్ చేసి ప్రెస్ చేస్తే అస్సలు అంటుకోదండి. చాలా సింపుల్గా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. బాగుంది కదండి ట్రిక్. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా నేను మా చిన్నబాబు కలిసి తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు చేసామండి. చాలా మంచిగా అనిపించింది. మాట్లాడుకుంటూ వాడికి కూడా అది ఇదని చెప్తూ ఇదిగోండి వాడు ప్రెస్ చేసి ఇలా చేతికి వేస్తుంటే నేను ఇలా ఆయిల్లో వేస్తున్నాను అనమాట. లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు, సన్నగా కావాలన్నా చేసుకోవచ్చు. కాస్త పొంగుతో చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇలా కాస్త వేగాక టర్న్ చేసుకొని గోధుమ రంగు వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా కొందరి పిల్లలకి కిచెన్లో అమ్మాయి ఏం చేస్తుంటే అది నేను చేస్తాను మమ్మీ అని చెప్తుంటారు. అందులో మా బాబు కూడా అండి. చూసారు కదండి అప్పాల రెసిపీ. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసి మీ పిల్లలకు స్నాక్స్గా పెట్టేయండి. అలాగే రుచి ఎలా కుదిరింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.